పురుషుడికి ఈ పది లక్షణాలు గల స్త్రీలు సులభంగా పడిపోతారు. ఒకటి, తాము నడుస్తూ ఎవరైనా తమను చూస్తున్నారా లేదా అని పక్క చూపులు చూసే స్త్రీలు. రెండు, భర్త మంచివాడైనా అతన్ని ద్వేషించే భార్యలు, భర్తకు నరకం చూపించే స్త్రీలు. మూడు, భర్త చేత ప్రతిరోజు ద్వేషించబడే భార్యలు. తాగుడికి బానిసై ఇంటి బాధ్యత పట్టించుకోని భర్తలు ఉన్న భార్యలు. నాలుగు, భర్తలో లోపం కారణంగా పిల్లలు పుట్టని స్త్రీలు. ఐదు, సభలు, గోష్ఠులు, సమావేశాలు ఏర్పాటు చేసే స్త్రీలు. ఆరు, పరాయి పురుషునితో ప్రేమ గురించి మాట్లాడే స్త్రీలు. ఏడు, నటీమణులు, డ్యాన్సర్లు, వర్తకులకు సంబంధించిన స్త్రీలు. ఎనిమిది, బాల్యంలోనే భర్తకు దూరమైన వితంతువులు. తొమ్మిది, డబ్బు కోసం ఏ పనైనా చేయడానికి దిగజారిపోయే స్త్రీలు. పది, భోగములు అనుభవించాలని కోరికతో ఉన్న స్త్రీలు. వీరంతా పెద్దగా ప్రయత్నం చేయనవసరం లేకుండానే లోబడిపోతారు. కాబట్టి ఏ పురుషుడు అయినా పరాయి స్త్రీ మీద కన్నేస్తే ఆమెను ఎలా అయినా సరే ముగ్గులోకి దించాలనుకుంటే ఈ విషయాలు కూలంకషంగా విశ్లేషించి అప్పుడు ప్రయత్నిస్తే అతని కాంక్ష తీరుతుందని వాత్సాయనుడు చెప్పాడు.